హాయ్ హలో అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నానండి నేనైతే. సో జనరల్గా ఒక మాట అంటారండి అందరూ, ఇంట్లో ఇంట్లో వాళ్ళు కానీ బయట వాళ్ళు కానీ, ఇంట్లో పని మనిషి ఉంది కదా ఇంకేముంటుంది మీకు పని, ఇంట్లో పని మనిషి అంట్లు తోమి వెళ్తుంది, ఇల్లు ఊడ్చేసి వెళ్తుంది, ఇంకేముంటుంది పని అంటున్నారండి. నేను జనరల్గా బయట విన్నాను. సో ఇంకేముంటుంది అంటే ఆమె ఉదయాన్నే టిఫిన్ చేయాలి, పిల్లల్ని రెడీ చేయాలి, స్కూల్కి పంపించాలి, చిన్న చిన్న పిల్లలు ఉంటే వాళ్ళకి తినిపించుకోవాలి, వాళ్ళ స్నానాలు చేయించుకోవాలి, బట్టలు ఆరేసుకోవాలి, బట్టలు మడతేసుకోవాలి, అన్నం కూరలు వండాలి, మళ్ళీ వాళ్ళు వస్తే వాళ్ళకి పెట్టాలి, మళ్ళీ పిల్లలకి పెట్టుకోవాలి, మళ్ళీ సాయంత్రానికి మళ్ళీ అన్నం కూరలు వండుకోవాలి, మళ్ళీ వాళ్ళకి పెట్టుకోవాలి, వాళ్ళ స్నానాలు చేయించుకోవాలి, మళ్ళీ స్కూల్కి వెళ్ళిన వాళ్ళు వస్తే స్నాక్స్ పెట్టాలి, వాళ్ళ స్నానానికి వెళ్తే మళ్ళీ బట్టలు అవి తీసి. అవునా కాదా అండి? నేను చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్టా కాదా? అందరూ దయచేసి ఇలా మాత్రం అనమాకండి, అడగకండి. ఇంట్లో మీకేముంటుంది ఇంకా పని, తిని పడుకోవడమే కదా అని అనమాకండి. ఇదంతా పని, ఇదంతా ఎవరు చేస్తారండి? ఎవరు చేస్తారు చెప్పండి? వచ్చి రెండు పనులు చేసి వెళ్ళిపోతే ఇంక పని మొత్తం అయిపోయినట్టేనా? చూడండి. సో నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye bye.